Mic testing, hello hello. ఆ పిల్ల ఏదో అనౌన్స్ చేస్తుంది, పైకి ఎక్కి కూర్చుని చూడండి.
వినండి, పోయి మొహం
ఆ, వినండి అందరూ. ఇంకా తినింది జీర్ణం.
విజ్ఞప్తి.
ప్రేక్షకులకి విజ్ఞప్తి.
ప్రేక్షకులకు అందరికీ విజ్ఞప్తి, సిటిఎం నుంచి
సరే పోయి మొహం కడుక్కో.
ఏప్రిల్
రైలు బయలుదేరి
ఆ.
ఉగాది ఉగాది రోజు మా ఊర్లో తిరునాల.
గుంతకల్లుకు పోతుంది. ఎవరన్నా ఉంటే ప్యాసింజర్లు ఎక్కండి.
ఆ. అసలు ఎవరికైనా వినపడతా ఉందా నీ
రండి.
వాళ్ళు దేవస్థానంకు దండాలు వేసేవాళ్ళు చెప్తారు.
వాయిస్? నువ్వు చెప్పు, నేను చెప్తా. ఆ, చె- నువ్వు చెప్పు, నేను చెప్తా.
అందరికీ ఆహ్వానం.
అందరికీ ఆహ్వానం.
ఆ పిల్లకు నీళ్ళు అక్కర్లేదు అది.
ఉండు, ప్రేక్షకులకు విజ్ఞప్తి. ఆ చెప్పు, ప్రేక్షకులకు విజ్ఞప్తి మళ్ళీ.
ప్రేక్షకులకు విజ్ఞప్తి.
ఆ, విజ్ఞప్తి. ఉమ్, చెప్పు.
విన్నపించండి మహాప్రభులు.
ఆ, నమస్కారం.
అందరికీ ఆహ్వానం.
ఆ, దండాలు. నెక్స్ట్.
నెక్స్ట్ ఉగాది, ఏప్రిల్ ఉగాది వస్తుంది.
తొమ్మిదో తేదీ.
తొమ్మిదో తేదీనా?
రెండో చూడు, ఏప్రిల్ ఉగాది వస్తుంది, నాకు కూడా తెలియదు, వస్తుంది.
మా బావ ఏడు
నెక్స్ట్.
తొమ్మిదో తేదీ ఉగాది.
తొమ్మిదో తేదీ ఉగాది.
ఉగాది రోజు మా ఊర్లో తిరునాల.
ఉగాది రోజు మా ఊర్లో తిరునాళ్ళ కాదు, వాళ్ళ ఊర్లో
యా ఊరండి?
నీరుగుంటపల్లి.
నీరుగుంటపల్లె.
నీరుగుంటపల్లి. ఆ, నీరుగుంటపల్లిలో తిరునాళ్ళ. ఆ.
తిరునాల.
ఓకే.
అందుకు మా మనవి ఏమంటే అందరికీ ఇదే మా మా ఆహ్వానం ఇదే.
ఆ, రండి.
రండి, మా ఇంటికి రండి.
సరే, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి.
చా, ఇదంతా తూచు. నేను చెప్తున్నా, నా పిల్ల వెనక్కి ముందుగా చెప్తా ఉంది. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదా?
తొమ్మిది.
తొమ్మిది.
తొమ్మిదో తేదీ.
ఇరవై తొమ్మిదో తేదీ, ఏప్రిల్ ఇరవై తొమ్మిదో
ఇరవై తొమ్మిది కాదు,
ఇరవై
తేదీ.
ఒకే తొమ్మిది.
తొమ్మిది కాదు, తొమ్మిది.
చే మార్చ్ ఏప్రిల్ తొమ్మిది, ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఉగాది.
ఏప్రిల్ తొమ్మిది.
ఉగాదికి వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు జరుగుతుందంట. ఆ సందర్భంగా మీ అందరికి ఇదే ఆహ్వాన పత్రిక.
పచ్చడి కొడతాము, మీకు అందరికి ఇస్తాం.
పత్రికలు కొట్టట్లేదు, ఇదే విజ్ఞప్తి అనుకోండి.
ఇదే మా ఆహ్వానం.
మేము డిన్నర్ ఇస్తున్నాము, మీరందరూ వచ్చేసేయండి అని రమ
సరే సరే,
మళ్ళీ ఒకసారి కాల్ చేస్తాం.
విజ్ఞప్తి చేసుకుంటుంది.
మా బాబు బాబు వస్తాడు.
మాది మదనపల్లి, నీరుగుట్టవారిపల్లి, చౌడేశ్వరి గుడి దేవస్థానం తిరునాల.
అరుణాని సావిత్రిని చూపించండి, సరేనా? ఎవరు నవ్వకూడదు,
ఏయ్, చెప్పు.
ఎవరు నవ్వకూడదు.
దగ్గరలో మళ్ళీ కాల్ చేస్తాం.
సావిత్రి, this is Savitri.
Rama Rama,
Okay done.
అన్న
దొంగ సచ్చినోడా,
దగ్గరలో మళ్ళీ కాల్ చేస్తాం.
ఒకరన్నా ఇంట్లో నేను చెప్పే మాటలు
దొంగ సచ్చినోడా, నా అందరి పేర్లు అడిగినావు, నా పేరు అడిగినావా నువ్వు?
అందరి పేర్లు
ఏందో వాళ్ళ మాట వాళ్ళే కానీ నాకు
చిన్న సావిత్రిని అడిగినావా? ఛీ, నీ మొహమే చూడు, నీతో మాట్లాడినా అసలు. పోరా పోరా, ఛీ, పోరా.
ఏరా బాబు, లేదా నీకు?
ఏంరా బాబు, అంత మాత్రం నీకు నేనే గుర్తులేదారా? ఛీ, అసలు నువ్వు మనిషేరా, నీకు నీతే లేదు, పోరా, ఛీ, పోరా.
కొంప తీసి ఉండండి. ఎక్క అరుణక్క గారి నాకు తెలీదా? మనోహరన్న భార్య అనేస్తుందా అనేస్తాడేమో.
వాళ్ళకి అందరూ చెప్పినా కానీ స్పందన లేదు ఎవరిలో.
మనోహర్ తెలీదా?
Hello, mic testing one two three four.
తెలీదా? ఎప్పుడు చూడలేదా?
హట్టాడు అక్కడ. మళ్ళా ఒకసారి చెప్పాలంట.
ఏమనే మనోహర తెలుసు.
సరే, ఏం చెప్ ఏం పెడతావో చెప్పు, అది పెట్టు, అది చెప్పు ముందు.
అది ఇప్పుడు వాళ్ళ విజ్ఞప్తి ఏమంటే,
అడిగేది ఎందుకు?
ఏం పెడతావో చెప్పు.
అడిగేది ఎందుకు? నాకు ఫోన్ చేసినాడు ఒకసారి.
డిన్నర్ అన్నావు బానే ఉంది, మాకేం పెడతావు?
ఆ.
మనోహర నీకన్నా చిన్నోడు పెద్దోడా?
పెద్దోడు.
కాదు,
పెద్దోడు.
పత్రిక పేరు చుక్క ముక్క.
క్యాప్షన్, పత్రిక పేరు చుక్క ముక్క.
శ్రీ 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 కోదనామ సంవత్సరం, క్రోధనామ సంవత్సరం.
ఆ శ్రీ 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 క్రోధనామ సంవత్సరంన
తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ రోజున
అందరికి ఇదే మా ఆహ్వానం, ఇదే మా ఆహ్వానం.
వస్తాడు ఇప్పుడు కూడా.
ఏ చికెన్ ఎవరికి కావాలి, మటన్ ఎవరికి కావాలి, చేపలు ఎవరికి కావాలి? మీరు ఎవరెవరు ముందే చెప్తే మేము లిస్ట్ రాసుకుంటాం, మేము లిస్ట్ రాసుకుంటాం. స్ట్రాబెర్రీ జ్యూస్ ఎవరికి, పైనాపిల్ జ్యూస్ ఎవరికి?
మేము చేపలు తినము, మాకు మటన్.
చికెను.
నువ్వు చికెన్ నువ్వు చికెన్ తెచ్చేదానికంటే నేను చేస్తా.
మటన్ మటన్ కావాలన్నా చేతులు
నువ్వు చికెన్ తీసుకున్నా మిగతా మసాలాలన్నీ నేను తీసుకున్నా.
అబ్బా, అబ్బా. రాజువయ్యా.
ఆ, ఇంట్లో ఉండే ఆల్రెడీ.
లే.
చేపలు
లే, నేను కూడా నేను చిన్న నేను కూడా తెస్తా చిన్న, నేను కూడా ఉప్పు ప్యాకెట్ ఒకటి.
మటన్ తిన్న వాళ్ళకి, మటన్ తిన్న వాళ్ళకి గొర్రె తోలు.
అటైతే ఉండు, మిరా- ఉండు, మిరియాల పొడి కొట్టుకు పెట్టుకో, మిరియాల పొడి కొట్టి పెట్టుకో శుద్ధంగా. తర్వాత ఈ- ఇది ఏంటి ఫస్ట్ వేస్తాను చూడు.
ఆ, మార్చిలో
ఏంటి ఫస్ట్ వేసేది? సోపు కాకుండా ఒకటి వేస్తాను.
జీలకర్ర.
జీలకర్ర రెడీగా పెట్టుకో,
జీలకర్ర అట్లే పొడి లేదా?
పొడి లేకుండా జీలకర్ర పెట్టుకో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా కొట్టు.
మామయ్య వండుతారా?
మసాలా ప్యాకెట్ ఒకటి తెచ్చుకో.
మామయ్య వండుతారా అప్పుడు? చెప్తాను రెడీ.
గంటన్నర సేపు ఉడకబెడదాం.
చికెనా?
పెట్టాలా?
మటన్ మటన్ అయితే బాగా గంటన్నర సేపు.
ఫోర్క్ అనుకున్నా.
ఆ?
ఫోర్క్.
ఫోర్క్.